My dear friends and my dear children, ఈ రోజుల్లో మనం ఎక్కువగా సూసైడల్ టెండెన్సీని చూస్తూ ఉన్నాం. దానికి గల కారణాలు, వాటి వలన వచ్చే అనర్థాలు, వాటిని ఎలా అధిగమించి successful life, purposeful life, meaningful లైఫ్ని ఎలా జీవించవచ్చు అనే విషయాన్ని తెలుసుకుందాం. జీవితం చాలా విలువైనది. ఎన్నెన్నో జన్మల పుణ్యఫలం ఈ జీవితం. సమస్యలు అనేవి చాలా సహజము. ప్రతి ఒక్కరికి ఏదో ఒక స్టేజ్లో సమస్యలు వస్తూనే ఉంటాయి. కాబట్టి సమస్యలకి మరణం పరిష్కారం కాదు. ఒక కాయిన్కి టూ సైడ్స్ ఉన్నట్లే వెలుగు చీకటి ఎంత సహజమో, కష్టం, సుఖం, గెలుపు, ఓటమి, అవమానం, నిందలు ఇవన్నీ సహజంగా జీవితంలో భాగాలు. నిరాశకు నిస్పృహ కారణాలు ఏమిటి అనే విషయాన్ని ఆలోచిద్దాం. ఎవరో బయటి వ్యక్తుల వల్ల మనకు నిరాశ కలగదు, విరక్తి కలగదు. మనకే మనమే దానికి కారణము. ఎలా అంటే మనలో ఉన్న నెగటివ్ ఫీలింగ్సే మనలో విరక్తిని కలిగిస్తూ ఉంటాయి. నెగటివ్గా ఉండే యాటిట్యూడ్స్ మనకు శత్రువులు. ఎలా అంటే మనకి మనమే తక్కువ చేసుకుంటూ ఉంటాం. నేను దేనికి పనికిరానేమో, నన్ను ఎవరూ గౌరవించటం లేదు, నాలో శక్తి సామర్థ్యాలు లేవేమో అనేటటువంటి ఆలోచన. అలాగే కొన్నిసార్లు పేదరికము, ఒత్తిడి, ప్రేమ వైఫల్యము, పగ, ద్వేషము, అసూయ, అమితమైనటువంటి కోపము, ఆవేశాలను కంట్రోల్ చేసుకోలేనటువంటి విధానము, క్రమశిక్షణ లే లేకపోవడము, సెల్ఫ్ కంట్రోల్ లేకపోవడము. అయితే గాసిప్స్ ఎవరైనా మన మీద స్ప్రెడ్ చేసినప్పుడు, మనల్ని మోసం చేసినప్పుడు, అన్యాయంగా మనల్ని బ్లేమ్ చేసినప్పుడు, మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు లేనప్పుడు, కుటుంబ సమస్యలు, అలాగే సిబ్లింగ్ రైవల్రీ, ఇతరులతో కంపేర్ చేసుకోవటము, ఉద్యోగంలో విజయాన్ని సాధించలేకపోవటము, అనారోగ్య కారణాలు, మనకు చాలా ప్రియమైన వ్యక్తులు చనిపోయి ఉండడము, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ విఫలమవటము, ప్రేమించిన వారు దూరం పెట్టడము, కుటుంబంతో సమయాన్ని గడపలేకపోవడము, ఉద్యోగం రాకపోవడము, ఉద్యోగం వచ్చిన తర్వాత అధికారుల యొక్క ఒత్తిడికి గురి కావడము, ఇవన్నీ కూడా ఒత్తిడికి కారణమవుతాయి, నిరాశకు కారణమవుతాయి, ఒకేసారి విరక్తికి కారణమవుతూ ఉంటాయి. దీనివల్ల మనశ్శాంతి కూడా లోపిస్తుంది. ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు పోతారు. వాళ్ళ యొక్క జాబ్స్లో కూడా సరిగా చేయలేకపోతారు, కాన్సన్ట్రేషన్ ఉండదు, ఎక్కువ చిరాకుగా, కోపంగా, అన్ప్లజెంట్గా ఉంటూ ఉంటారు. అందరిలాగా ఎంజాయ్ చేయలేరు, సంతోషంగా ఉండలేరు. వీటన్నిటినీ ఓవర్కమ్ చేసుకుంటూ రావాలి. మన జీవితాన్ని మనమే మౌల్డ్ చేసుకోవాలి. నీవు ప్రేమలో విఫలమయ్యావంటే నీ జీవితం అక్కడితో ఆగిపోలేదు.
నిన్ను ప్రేమించేవారు నీ వెనక చాలామంది ఉంటారు. అన్కండిషనల్గా నిన్ను ప్రేమించే తల్లిదండ్రులు, నీ మీద ఆధారపడే కుటుంబము, నీ సిబ్లింగ్స్, నీ స్నేహితులు ఎంతోమంది ఉంటారు. ప్రేమించలేదని ఆ ఒక్కరి కోసం నీ లైఫ్ని నువ్వు సాక్రిఫైస్ చేస్తే నిన్ను ప్రేమించేవారు ఎంతోమంది అన్యాయమైపోతారని ఆ నిమిషంలో ఆలోచించుకోవాలి. నిన్ను నువ్వు ఎక్కువగా ప్రేమించుకున్నప్పుడు ఇవన్నీ కూడా చాలా స్వల్పంగా ఉంటాయి. మహానుభావులందరూ కష్టాలు పడిన వారే. ఆ కష్టాలతో పోలిస్తే మన కష్టాలు ఏమాత్రం చెప్పండి. ఇలా మనం పురాణాలు చూసినా, లేకపోతే ఏ గొప్ప వ్యక్తులను చూసినా, జీసస్ని చూడండి, ఎన్నో కష్టాలు పడ్డారు. అలాగే రామాయణం మనం చూసినట్లయితే రాముడు ఎన్ని కష్టాలు పడ్డాడు, మరి ఏపీజే అబ్దుల్ కలాం గారు ఎన్ని కష్టాలు పడి చదివారు, అలాగే అబ్రహం లింకన్ గారు ఎన్ని కష్టాలు పడ్డారు, రవీంద్రనాథ్ ఠాగూర్ పెద్ద కవి, నోబెల్ బహుమతి గ్రహీత, ఆయన ఎన్ని కష్టాలు పడ్డారు, ఎంత గొప్ప వ్యక్తి అయ్యారు తెచ్చుకోవటము. అలాగే పాండవులు పాండవులు ఎన్ని కష్టాలు పడ్డారో మనకు తెలుసు. అలాగే పెద్ద పెద్ద సైంటిస్టులు చూడండి, వాళ్ళ అంగవైకల్యాన్ని లెక్క చేయకుండా వారు ఎన్నో కష్టాలను పడ్డారు. కానీ వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రాణం మీద విరక్తి చూపించిన దాఖలాలు లేవే. ఎందుకు ఈ చాలా స్వల్ప విషయాలకు అంతగా నిరాశ చెందాలి? జాబ్స్ రావటం లేదా? జాబ్స్ ఏదో ఒక రోజు వస్తాయి, రాకుండా ఏముండవు. అసలు జాబ్సే లేకుండా ప్రాణం పోతే పోయే వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి? కాబట్టి జాబ్స్ వస్తాయి, కాకపోతే ఒక రోజు ముందు ఒక రోజు లేటుగా వస్తూ ఉంటాయి. దాని గురించి నిరాశ చెందవలసిన అవసరము లేదు. ఈ జాబ్ కాకపోతే మరొక జాబ్ వస్తుంది. ఓకే, ఎవరైనా మోసం చేశారా? మోసం చేసినప్పుడు వాళ్ళు గిల్టీ అవ్వాలి, కానీ మోసగించబడ్డావు నువ్వు, మోసగించబడ్డావు, బ్లేమ్ చేయబడ్డావు, అది కూడా లైఫ్లో ఒక పార్టే. వాళ్ళు ఆ స్థానంలో ఎప్పటికీ ఉండరు, వాళ్ళు మారుతూనే ఉంటారు. ప్రకృతి మనకి కూడా అందరికీ కూడా అవకాశాన్ని ఇస్తుంది. కాబట్టి అవకాశం కోసం ఓపికతో మనము చూడాలి. నాకు ఈ విలువ ఇవ్వటం లేదు అని అనిపించినప్పుడు అక్కడికి వెళ్ళకండి, వారి గురించి తలంచకండి. ఎవరి గురించి తలంచితే మీకు బాధ కలుగుతుందో ఆ ఆ మనుషుల గురించి తలంచకండి. ఏ సంగతులైతే గుర్తు చేసుకుంటే మీకు బాధ కలుగుతుందో ఆ పాస్ట్ని గుర్తు చేసుకోకండి, ప్రజెంట్లో జీవించండి. కోపంగా ఉన్నప్పుడు లేదా ఎమోషనల్ అయినప్పుడు కొంచెం ఆలోచించండి, నిదానంగా ఆలోచించండి. ముఖ్యమైన డెసిషన్స్ తీసుకునే ముందు ఒకరోజు డిలే చేయండి, తర్వాత అవే సర్దుకుంటే. ఒక సమస్య వచ్చినప్పుడు డిలే చేస్తూ ఉంటే ఆ ప్రకృతే, సమయమే మనకు మంచి పరిష్కారాన్ని చూపిస్తుంది. సమస్య నుంచి నేను బయటపడాలి అని అనుకున్నప్పుడు మెడిటేషన్ చేయండి, దాన ధర్మాలు చేయండి, మీరు ఒంటరిగా గడపండి, వెయిట్ చేయండి, స్నేహితులతో గడపండి, మ్యూజిక్ వినండి, మీకు ఇష్టమైనటువంటి మనుషుల గురించి మీకు ఇష్టమైన బుక్స్ చదవండి.
అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి. మీరు చిన్నప్పటి నుంచి మీ జీవితాల్లో ఎన్నెన్ని అద్భుత కార్యాలు జరిగాయో ఒక లిస్ట్ రాసుకోండి. ఎన్నెన్నో సమయాల్లో మీ ప్రాణాపాయాల నుంచి బయటపడ్డారో ఒక్కసారి ఆలోచించండి. మీరు ఫ్యూచర్లో ఎలా ఉండాలనుకుంటున్నారు, మీకు ఏం కావాలో ఒక లిస్టు తయారు చేసుకోండి. పుట్టిన ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఉంటుంది. మనకి మనము సొంతగా ప్రాణాలు తీసుకునే హక్కు మనకి లేదు. అలాగే ప్రాణం తీసే హక్కు కూడా మనకి లేదు. రెండూ పాపమే. స్ట్రెస్ నుంచి రిలీఫ్ కావాలంటే కొన్ని రోజులు లీవ్ పెట్టండి, మరొక ప్రదేశానికి వెళ్ళండి, మీకు ఇష్టమైన వారి దగ్గరికి వెళ్ళండి. మరికొంతమంది డబ్బుంటుంది, కీర్తి ఉంటుంది, పదవి ఉంటుంది, కానీ ఏదో లేదని వెతుక్కుంటూ బాధపడుతూ ఉంటారు, డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు. ఉన్న జీవితమే చాలా స్వల్పమైనది. కాబట్టి ఉన్నటువంటి జీవితాన్ని చాలా సంతోషంగా గడపాలి. నీకు విరక్తిగా ఉన్నప్పుడు, నిరాశగా ఉన్నప్పుడు దేశం కోసం బతకాలని ఆలోచించుకోండి. మీరు బ్రతుకుంటే, మనం బ్రతుకుంటే ఎంతో మందికి సహాయం చేయవచ్చు. మనల్ని ఎవరో ప్రేమించక్కర్లేదు, ఎవరో రెస్పెక్ట్ ఇవ్వక్కర్లేదు. మనమే మనకి సెల్ఫ్ రెస్పెక్ట్ మనం ఇచ్చుకోవాలి. మన సొంతగా మనల్ని మనం ప్రేమించుకున్నప్పుడు మనకి ఇలాంటి ఆలోచనలే రావు. అమ్మా నాన్న కంటే మనల్ని ఎక్కువగా ప్రేమించేవారు ఎవరుంటారు చెప్పండి? Unconditional love. కాబట్టి బయట ప్రేమలన్నీ చాలా స్వార్థపూరితంగా ఉంటాయి. అవి కొంత ఆకర్షణ కూడా ఉంటుంది. కాబట్టి వాటికి లొంగిపోయి ప్రాణాలను తీసుకుంటే మొదటిగా బాధపడేది మన కుటుంబ సభ్యులే. కాబట్టి వాటి గురించి ఆలోచించకండి. వారు లేకపోతే మరొకరు వస్తారు. ప్రకృతి నీకు మరొక మంచి మనిషిని పరిచయం చేయటానికే ఈ మనిషిని దూరం చేసుకున్నారు, దూరం అయిపోయారు, వాళ్ళకి అదృష్టం లేదు అని తలంచండి. కొన్ని రోజులు మౌనంగా ఉండండి, అన్నీ అవే సర్దుకుంటాయి. ఒక రెండు రోజులు మౌనంగా ఓపిక పట్టండి, పరిస్థితులన్నీ చక్కబడతాయి. ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. నీ ప్రేమను కాదని మరొక వ్యక్తితో ప్రేమ ప్రేమలో ఉన్నారు అనుకున్నప్పుడు నీవంటే వారికి ఇష్టం లేదనే కదా. అలాంటప్పుడు మనం వెంట పట్టడం వల్ల ఏం లాభం ఉంటుంది? అలాగే మనం చనిపోవటం వలన వాళ్ళకి మేలు చేసిన వారమే అవుతాం, కానీ వారిలో మార్పు అనేది రాదు కదా. వారి నుంచి మరలా ప్రేమను పొందలేము కదా. కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా ఆ ప్రేమను తల్లిదండ్రుల మీద చూపించండి, సిబ్లింగ్స్ మీద చూపించండి, పేదవారి మీద చూపించండి, వారికి చేతనైన సహాయం చేయండి. ధర్మంగా, నీతిగా దానం చేస్తూ సంతోషంగా బ్రతకటానికే దేవుడు మనల్ని సృష్టించాడు. అదే జీవితం. ప్రేమే జీవితం కాదు, అది ఒక పార్ట్ అంతే. ఆ పార్ట్ మనలో బాధను కలిగించి మన జీవితాన్ని, ఈ సంపూర్ణమైనటువంటి జీవితాన్ని జీవించలేనప్పుడు ఇవన్నీ కూడా వ్యర్థమే కదండి.
ఈ వెలకట్టలేని అమూల్యమైన జీవితాన్ని సంతోషంగా గడపాలి. నలుగురికి సహాయం చేస్తూ, దాన ధర్మాలు చేస్తూ, అలాగే మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ, మన మానసిక ఆరోగ్యం కోసం ఎక్సర్సైజులు చేస్తూ, మెడిటేషన్ చేస్తూ సంతోషంగా మనశ్శాంతితోటి జీవించటమే జీవితం. Thank you so much for watching my video. Next time మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then, bye. If you like it, please subscribe it. Thank you.